ఈ లాంగ్ ఫ్రాక్ బాడీ పార్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ లైనింగ్ ఇలా ఫోల్డింగ్స్ రెండు మన వైపు ఉండాలి. బ్యాక్ ఫ్రంట్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. లెంత్ ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. షోల్డర్ అనేది 6 ఇంచెస్ తీసుకున్నాను. చంక డౌన్ ఏమో 6.5. మీకు చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో దాంట్లో నాలుగో భాగం పెట్టుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెడుతున్నానండి, ఎందుకంటే బాడీ మీద తీసుకున్నాను కాబట్టి. మీరు ఆది డ్రెస్ నుంచి అయితే ఎంత వస్తే అంతే పెట్టుకోండి. అలానే ఇక్కడ డాట్కి కూడా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఖర్చుకు మార్క్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. 3 ఇంచెస్ షోల్డర్, అలానే 3 ఇంచెస్ నెక్ విడ్త్ తీసుకున్నాను. చంక రౌండ్ కోసం ఇక్కడ 1.5 తీసుకొని కరువు డ్రా చేసుకోండి. ఇలాగ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. చివర 1 ఇంచ్కి పెట్టుకున్నాము అంటే ఇలా కరువు అనేది నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ అనేది. ఇక్కడ మనము లోత్ అనేది ఒక పార్ట్కి ఇలాగ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అయితే ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక పావు ఇంచ్ ఇలా లోపలికి స్టిచ్ చేసుకున్నారంటే చెస్ట్ పార్ట్ అనేది రౌండ్గా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. నెక్ డ్రా చేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక పార్ట్లో బ్యాక్ పార్ట్ నెక్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఒకేసారి మనకి రెండు ఈజీగా అయిపోతాయి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.